Tungabhadra dam పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ గేటు స్థానంలో ఐదు ఎలిమెంట్లు పెట్టే కార్యక్రమంలో మొదటి ఎలిమెంట్ని గత రాత్రి ఇంజనీర్లు సక్సెస్ఫుల్గా బిగించగలిగారు. ఇక ఈరోజు మిగిలిన ఎలిమెంట్లు కూడా దించేందుకు దాదాపు రెండు వందల మంది కార్మికులు, పద్దెనిమిది మంది ఇంజనీర్లు కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు. మొదటి ఎలిమెంట్ దించడమే చాలా ప్రమాదకరమైన ఫీట్. ఆ ఎలిమెంట్ దించే సమయంలో వాటర్ అడ్డు వచ్చి క్రెయిన్లతో సహా షేక్ చేసింది. ఏదైనా తేడా వస్తే గనక ఆ గేటుతో పాటు క్రెయిన్లు కూడా డొల్లే అవకాశం ఉంది. అందువల్ల ప్రమాదం అని తెలిసినా కూడా తుంగభద్ర డ్యాంలో నీరు మొత్తం ఖాళీ కాకముందే గేట్లు దింపాలనే ఉద్దేశంతో, రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని ఈ ఫీట్ విజయవంతంగా పూర్తి చేసింది. ఇక రెండు, మూడు, నాలుగు, ఐదు ఎలిమెంట్లు పెట్టడం కొంచెం మొదటి ఎలిమెంట్ కన్నా కూడా ఈజీ కార్యక్రమం. ఎందుకంటే మొదటి ఎలిమెంట్ దింపేటప్పుడే అనేక అవాంతరాలు వచ్చాయి. ఇక అలాంటి అవాంతరాలు వచ్చే అవకాశం లేదు. ఈరోజు సాయంత్రానికే మిగిలిన ఎలిమెంట్స్ కూడా పెట్టి ఒక్క చుక్క కూడా నీరు బయటికి వెళ్లకుండా తుంగభద్ర డ్యాంలో నుంచి గేట్లన్నీ మూసే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఒక్కొక్క ఒక్కొక్క ఎలిమెంట్ని ఏదైతే హిందుస్థాన్ కంపెనీ, తర్వాత నారాయణ ఇంజనీరింగ్ వాళ్ళు, జిందాల్ కంపెనీలు తయారు చేసిన ఈ ఎలిమెంట్లని ఇప్పటికే డ్యామ్ సమీపంలో ఉంచారు. ఇక రెండు, మూడు, నాలుగు, ఐదు ఎలిమెంట్స్ని కూడా ఈరోజు దింపే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో తుంగభద్ర డ్యాంలో ఫ్లడ్ నిలిచిపోతుందా లేదా అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.